తాండూరు మండలంలో కరణ్కోట్ గ్రామంలో వినాయక నవరాత్రి ఉత్సవాల్లో కాంగ్రెస్ నాయకులు ఆర్బీఓఎల్ సీఈఓ బుయ్యని శ్రీనివాస్ రెడ్డి పలు మండపాలలోని వినాయకులను దర్శించుకున్నారు. ఆదివారం శ్రీనివాస్ రెడ్డి డీసీసీబీ వైఎస్ చైర్మన్ రవీంద్ర గౌడ్తో కలిసి మండపాల వద్దకు చేరుకుని వినాయకులకు పూజలు నిర్వహించి మండపాల వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో భక్తులకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ గ్రామాల్లో వినాయక నవరాత్రి ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. నిమజ్జన ఉత్సవాలను కూడా ప్రశాంతంగా జరుపుకోవాలన్నారు.
గణపతి హారతి నీకు పరిమళ కర్పూర హారతి. విఘ్న వినాతుడవు సద్గురునాథుడవు, విఘ్న వినాథుడ సద్గురునాథుడ, పాశాంకుశధర విఘ్నేశ దేవా గజముఖ గణ.
నదిలో దాటేందుకు వంతెన ఏర్పాటు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.